అందరికీ నమస్కారం. అనంతపురం మున్సిపాలిటీ పరిధిలోని అనంతపురం నియోజకవర్గం అర్బన్ తెలుగుదేశం పార్టీ పరిస్థితుల మీద ఒక సమగ్రమైన వివరణ ఇవ్వదలుచుకున్నాను. కన్నతల్లి లాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, అందరూ బాగుండాలి. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీని స్థాపించి ప్రతి పేదవాడికి అన్నం పెట్టినటువంటి మహనీయుడు మన అన్న నందమూరి తారక రామారావు గారు. రామారావు గారి ఏ విధంగా అనుసరించారో అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మార్గాన్ని అనుసరించి విజనున్న నాయకుడిగా ముందుకు నడుస్తున్నాడు. ఆయన బాటలో ఆయన తనయుడు లోకేష్ గారు కూడా ముందుకు నడుస్తా ఉన్నారు. అలాంటి సందర్భంలో అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి పద్నాలుగు నియోజకవర్గాలు ఇచ్చారు ప్రజలు. దా రిజల్ట్ ఎంత గౌరవంగా ఇచ్చారంటే నాయకులను నమ్ముకొని ఇవ్వలేదు. ఇదంతా కూడా కేవలం తెలుగుదేశం పార్టీ అభిమానం మీద వచ్చినటువంటి నాయకులు వీళ్ళంతా కూడా. దయచేసి ఈ రెండు మూడు రోజుల్లో జరుగుతున్నటువంటి అనంతపురం పరిస్థితుల మీద మాట్లాడదలుచుకున్న గౌరవంగా, అందరూ బాగుండాలి, అందరూ సంక్షేమంగా ఉండాలి, ప్రజలు బాగుండాలి, నాయకుల యొక్క నాయకత్వం బాగుండాలని కోరుకుంటున్నా. మనలో మనకు గొడవలు వద్దు దయచేసి. ప్రభాకర్ చౌదరి లాంటి సీనియర్ నాయకుడు గారిని విమర్శించడం తగదు. మీరు మీరు దగ్గుబాటి అన్న గారు కూడా గుర్తుంచుకోవాలా, కొత్తగా వచ్చారు రాజకీయాల్లోకి. అన్న, నీ యొక్క రాజకీయంతనాన్ని నేను ఎప్పుడు కూడా కాదన్ను. అవకాశం వచ్చింది, ఎమ్మెల్యే గారు అయ్యారు, మీరు కూడా మంచిగా వెళ్ళండి. Growth good going to public to people, everything is politics, but అన్నీ కూడా పాలిటిక్స్గా చూడొద్దండి దయచేసి. ఒక నాయకుడు ఆయన అనేక విధాలుగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ప్రభాకర్ చౌదరి గారు ప్రజల కోసం పనిచేశారు. అనంతపురం జిల్లాలో ఆ రోజు నాకు చిన్ననాటితనంలో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు అనంతపురం అంటే ప్రభాకర్ చౌదరి గారు, ప్రభాకర్ చౌదరి అంటే అనంతపురం అనే విధంగా ఊహ తెలియని వయసులో రాజకీయాన్ని ప్రజలకు చేరవేర్చిన నాయకుడు అనంతపురం అర్బన్ నుంచి ప్రభాకర్ చౌదరి గారు. అలాంటి నాయకుడి మీద విమర్శలు చేయకండి దయచేసి చెప్తున్నా. మీకు మీకు గొడవలు పెట్టి మధ్యలో వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుతూ గడుపుకుంటున్నారు. నీకు ఆయనకు పొలం తగాదా లేదు, నీకు ఆయనకు చేనుగట్ట తగాదా లేదు, నీకు ఆయన కోట్ల వ్యవహారాల్లో డీలింగ్స్ లేవు. దయచేసి మీరిద్దరు కూడా ఒక తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. ఆయన అనేక తెలుగుదేశం పార్టీ ఆయనకు అనేక విధాలుగా ఆయనకు బాధ్యతలు అప్పచెప్తా ఉంది. ఆ బాధ్యతలను తీసుకొని ముందుకెళ్తా ఉన్నాడు. దయచేసి ఒక నాయకుడిని ఇంకో నాయకుడు కించించుకోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మనం మనం గొడవలు పడితే ఖచ్చితంగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆయన ఫైట్ చేస్తూ ఉండేది డెమోక్రటిక్ ప్రజాస్వామ్యంలో అందరూ కూడా ముందుకు ఉండాలని చెప్పేసి రెడ్ల యొక్క ఆధిపత్యాన్ని, గతంలో జరిగినటువంటి అనేక సమస్యలను కూడా ఆయన ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొని నాయకుడిగా నిలిచారో మనందరికీ తెలిసిన విషయమే. దయచేసి ఇది ఒక్క మాట గమనించాలి. దగ్గుబాటి అన్న గారు కూడా, మీరు కూడా ఆయన యొక్క నాయకత్వాన్ని పదే పదే ప్రశ్నించాల్సిన అవసరం లేదు. మీరు మీరందరూ ఒకటే, మనమందరం ఒకటే. మన కుటుంబం తెలుగుదేశం కుటుంబం, నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి బాటలో అందరూ కూడా బాగుండాలని కోరు అందరూ కూడా బాగుండాలని కోరుకునే వాళ్ళలో ఆయన ఒకడు. కాబట్టి అనంతపురం పద్నాలుగు నియోజకవర్గాల్లో పదమూడు నియోజకవర్గాల్లో జరుగుతున్న అన్ని పనులు కూడా భిన్నంగా వెళ్తున్నాయి. ఇవాళ ఏం చేస్తున్నారంటే ఈ యొక్క ఈ ఒక్క పరిస్థితులు మాత్రమే ఇబ్బందులు పడుకుంటా మనం ముందుకు వెళ్తా ఉన్నాం. అనంతపురం అర్బన్ బాగుండాలి అంటే అందరూ కూడా కలిసిమెలిసి చేయాలి. ఆ రోజు అధినాయకత్వం ఎవరికి సీట్ ఇస్తుందా, ఎవరికి సీట్ ఇవ్వదా, ఎవరికి ఏ విధంగా వెళ్తుందో ముందుకు తెలియదు. కానీ దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి కానీ ఈ ఈ రాద్ధాంతాన్ని ఎవరో మధ్య వ్యక్తులు పెట్టినటువంటి ఈ గొడవల్ని ఇంకా పుంజుకోకుండా, ఇంకా ముందుకు పోకుండా అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని ఒక స్థాయిలో నిలబెట్టినటువంటి నాయకుడు ప్రభాకర్ చౌదరి గారు. తర్వాత మీరు వచ్చారు, ఆ అభివృద్ధిని అలాగే కొనసాగించండి. మధ్యలో వచ్చి చాలా చాలా అనేక మంది మీ దగ్గర చుట్టూ కోటరీ జరిగింది. ఆ కోటరీని కనుమరుగు చేసుకోండి. ఒక్కసారి ఆలోచించండి. ఆ కోటరీ యొక్క భాగస్వామ్యం, వాళ్ళ యొక్క నేర చరిత్ర, వాళ్ళ యొక్క ప్రవృత్తి అన్నీ కూడా తెలుసు. మేము రాజకీయాల్లో ఉండి మా తాత, మా తల్లిదండ్రులు అందరి దగ్గర నుంచి మేము పరిటాల రవి గారి కుటుంబం నుంచి మేము పనిచేసాం, మేము అందరితో కలిసిపోయాం. కానీ ఈ పరిస్థితి అనంతపురం అర్బన్ అనుకుంటే అనంతపురంలో విఘ్నులు, మేధావులు, అందరు చదువుకున్న వాళ్ళు, అన్నీ కూడా రాజకీయంగా చాలా మేధావితనంతో ఉన్నటువంటి ఈ నియోజకవర్గాన్ని దయచేసి కొందరు కబంధ హస్తాల్లో బంధించకండి. వాళ్ళ యొక్క మేలు కోసం మీరు చేసే, మీరు వాళ్ళకు లబ్ధి చేసేది వాళ్ళ క్యారెక్టర్ అసోసియేషన్ ఇంపార్టెంట్. వాళ్ళ యొక్క గుణగణాలు పరిశీలించండి, వాళ్ళ నేపథ్యం. ఒకడు వచ్చి నాలుగు మాటలు చెప్తారు, మీ దగ్గర ఏదో ఒక సంతకం చేయించుకోవాలి, అది కాదండి. దయచేసి చౌదరన్నకు కానీ ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారికి కూడా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నా. అనంతపురం నుంచి Aravind Yadav, Telugu Desam party senior leader, మా నాన్న కళాపురం శివయ్య, ఆయన కొడుగ్గా చెప్తున్నా, అందరం కూడా బాగుండాలి. ఇక నుంచి ఈ రద్దాంతాన్ని మానుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజా తీర్పు ఎప్పుడు కూడా గౌరవంగా ఉండాలి. కాబట్టి ఏమంటున్నానంటే, మీకు ఫ్లెక్సీలు పడ్డాయి, హ్యాపీ, అందరూ బాగుండాలి. ఆయన ఫ్లెక్సీల కోసం ఆలోచించే నాయకుడు చౌదరి గారు కాదు, దగ్గుబాటి అన్న గారు అట్లాంటి నాయకుడు కాదు. మీకు అవకాశం వచ్చింది చేసుకుంటే వెళ్ళిపోండి, వెళ్ళిపో, యాజ్ your wish. ఆయన ఎంపీగా వెళ్ళిపోతాడు, ఏముంది ఆయనకు లేదా? ప్రభాకర్ చౌదరి గారికి ఆ స్థానం లేదా? పార్టీలో ఉంది, ఆల్వేస్ ఉంది. ఖచ్చితంగా నాయకుడు అవుతాడు, గొప్ప నాయకుడు ఆయన. ఆయన్ని తీసుకొని పార్టీ ఏం పక్కన పెట్టలా. మీరు ఆలోచనే చేయొద్దండి, ఆయన మీకు కుట్రలు పన్నే వ్యక్తి కాదు. కానీ ఇంకొక మాట చెప్తున్నా, మీ పక్కనున్న కోటరీ, మీ పక్కనున్న, నేను మాట్లాడితే నేను నా నోరు నాకు ఉంది, నేను మాట్లాడదలుచుకోవాలి, ఎందుకంటే మన కుటుంబాలు ఇవన్నీ. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చౌదరి అన్న గారికి కూడా ఎప్పుడు కూడా ఆయన ప్రియ శిష్యుడిగా, ఆయన మా నాన్న యొక్క నేపథ్యం ఆ కుటుంబంతో ఉంది కాబట్టి నేను అందరి కుటుంబాలతో పెరిగా. మేము ఈ పొద్దు మేము అన్నా అయిపోయాను, మమ్మల్ని పట్టించుకోండి అయ్యా. ఎవరెవరినో చూసుకుంటా ఎవరెవరో వచ్చి పొగిడితే గొప్పలు కాదు. ఆడ ఎక్కడ దూరంగా ఉన్నా కూడా పార్టీకి ఏం చేశారు, ఎవరితో బాగున్నారు అనేది కనుక్కోవాలి. నిజంగా చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. అనంతపురంలో ఉన్నటువంటి గొడవలు ఆపుకోవాలి, మనమందరం కూడా బాగుండాలని కోరుకుంటూ ప్రభాకర్ చౌదరి గారు గొప్ప నాయకుడుగా ఆయనకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు తెలుసు ఆయన ఏంటనేది. ఇప్పుడు మనం మనం మాట్లాడుకొని మనం మనం పోతే పలచనవ్వద్దు. దయచేసి చెప్తున్నా, అందరం బాగుండాలి. మీ మధ్యలో గొడవలు చేస్తున్నటువంటి నా కొడుకులందరినీ కూడా అందరినీ అందరినీ నేలమట్టం చేస్తాం మళ్ళీ, అదైతే వాస్తవమే. మీ మధ్య ఎవరైతే చుట్టుపక్కల ఉండే గొడవలు పెడుతున్నారో వాళ్ళకైతే చెప్తున్నా ఖబర్దార్, అందరికీ ఖబర్దార్ చెప్తున్నా. మీకు పద్మం కడుక్కోవాలంటే మీ పని చేసుకొని డైరెక్ట్ వెళ్ళిపోండి. నిందలు వేసుకుంటా నిందలు చేసుకుంటా కాదు. పక్కనోళ్ళు పెట్టే గొడవల వల్ల నాయకులు ఇద్దరు బదనాం కావద్దండి. ప్రభాకర్ చౌదరి గారు గొప్ప లీడరే, దగ్గుబాటు అన్న కూడా ఫ్రెష్ యంగ్స్టర్ లీడరే, ఆయన బాగుండాలి, అందరూ బాగుండాలి. ఇదొక్కటి చెప్తున్నా, పక్కన వాళ్ళ కోటరీ నా కొడుకుని నమ్మకండి, మీరు నాశనం అవుతారు, మీ కుటుంబాలు పోతాయి. ప్రజలు, పేద ప్రజల ముద్దు బిడ్డగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు, గెలిచండి. మళ్ళీ మీకు ఛాన్స్ ఉంటే మీరు గెలుస్తారు, ఆయనకి ఇస్తే ఆయన గెలుస్తారు. తెలుగుదేశం అనంతపురం అర్బన్ తెలుగుదేశం అడ్డా, ఈ కంచుకోటను ఎవరు ఏమి చేయలేరు బిడ్డ నా కొడుకలారా వైఎస్ఆర్ అందరికీ చెప్తున్నా, మర్యాదగా కుట్రలు మానుకోండి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న గారు, జై చంద్రబాబు నాయుడు గారు. బీసీ బిడ్డగా చెప్తున్నా ఈ voice. Thank you, thank you so much.